హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణలో 534వ భాషణ. మౌనాన్ని పరిపూర్ణమైన వాగ్దాటిగా శ్రీ భగవాన్ల వారు ఎన్నో మార్లు చెప్పారు. శాంతి పరిపూర్ణమైన క్రియాశీలత అని కూడా చెప్పారు. ఎలాగా? ఎందుకంటే అందు వ్యక్తి తన సహజ స్థితిలో ఉంటాడు. అందువల్ల ఆత్మలో అంతరాంతరాల్లో సర్వమయుడై ఉంటాడనమాట. ఎక్కడ ఎప్పుడు ఏ శక్తి అవసరమో దాన్ని వర్తిల్ల చేయగలుగుతుంది. అది ఉత్తమోత్తమమైన సిద్ధి. ఇప్పుడు అర్థమైన మౌనం పరిపూర్ణమైన వాగ్దాటి అని చెప్తున్నారు భగవాన్. శాంతి పరిపూర్ణమైన క్రియాశీలత అది అని కూడా చెప్తున్నారు. శాంతితో పరిపూర్ణమైన క్రియాశీలత అదే అని మౌనమే చెప్తున్నారు. అది ఎలాగా అంటే, ఎందుకంటే అందు వ్యక్తి తన సహజ స్థితిలో ఉంటాడు. మౌనంలో తాను తానుగా ఉంటాడు.
అవునమ్మా.
అందువల్ల ఆత్మలో అంతరాంతరాల్లో సర్వమయుడై ఉంటాడనమాట. తనలో తాను ఆత్మ మరి సర్వమయమై ఉంది కాబట్టి తాను కూడా సర్వమయుడై ఉంటాడు. ఎక్కడ ఎప్పుడు ఏ శక్తి అవసరమో దాన్ని వర్ధిల్ల చేయగలుగుతాడు. సర్వమయుడిగా ఉంటాడు కాబట్టి ఎప్పుడు ఏ శక్తి దేనికి ఏ క్రియకి అవసరమో ఆ శక్తిని దాని పట్ల ప్రవర్తింప చేయగలుగుతాడు. అదే ఉత్తమోత్తమమైనటువంటి సిద్ధి. అది నిజమైన సిద్ధి అంటే.
సిద్ధి.
అవును. సర్వతః పాణిపాదం తత్సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. సరే, మౌనంలో ఆ అనంతమైన ఆ పరిపూర్ణమైన వ్యక్తి తన సహజ స్థితిలో ఉంటాడు. అంతరాంతర్లో సర్వ సమమై సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ మౌనం తానై ఉంటాడు. అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఏ శక్తి అవసరమో దాన్ని అక్కడ దానికి అనుకూలంగా వర్తిల్ల చేయగలిగి ఉంటాడు. అదే ఉత్తమమైన సిద్ధి అంటూ భగవాన్ యొక్క మౌనం యొక్క దివ్యత్వాన్ని వివరించారు. తర్వాత అన్నామలై స్వామి నామదేవు, తుకారాము, తులసీదాసాదులు మహావిష్ణువును చూసినట్లు చెప్పి ఉన్నారు. వారు ఎలాగ వారిని చూడగలిగారు అని అడిగారు అన్నామలై భగవాన్ని. నామదేవు గాని, తుకారాం గాని, తులసీదాసు గారు గాని శ్రీ మహావిష్ణువు చూశారట. వారు ఎలా చూడగలిగారు అని అడిగారు. ఇప్పుడు భగవాన్ అన్నారు, ఏ విధంగానా నిన్ను నేను, నన్ను నువ్వు చూస్తున్న విధంగానే విష్ణువుని కూడా వారు చూసి ఉండవచ్చు.
నీకు నేను కనిపిస్తున్నాను కదూ, నీకు నువ్వు కనిపిస్తున్నావు.
హ్మ్.
నిన్ను నేను, నన్ను నువ్వు ఇప్పుడు ఎలా చూస్తున్నామో అల్లాగుననే వారు విష్ణువుని చూసి ఉంటారు. అది వినగానే తన మేను గగురు పొడిచిందని, తనకెంతో ఆనందం కలిగిందని అన్నామలై స్వామి తన జ్ఞాపకాల్లో రాసుకున్నాడు. ఆ మాట వినేసరికి అన్నామలై స్వామికి శరీరం పులకరించిందట, ఎంతో ఆనందం కలిగిందట. అంటే పరమాత్మని తన కట్ట ఎదుట తన కంటితో తాను చూడగలగడం,
హ్మ్.
పరమాత్ముడు కూడా తన్ను చూడగలగడం.
ఆ!
ఎక్కడో విష్ణువునో రామున్నో శివుణ్ణో కాదు, తన ఎదురుగుండా ఉన్నటువంటి తన గురువే ఆ పరమాత్మ.
భగవాన్.
నేను సాక్షాత్తుగా పరమాత్ముడైనటువంటి మహావిష్ణువు చూస్తున్నాను, ఆ మహావిష్ణువు సాక్షాత్తుగా నన్ను చూస్తున్నాడు అన్న భావన కలిగింది ఆయనకి.
హ్మ్. హ్మ్.
కలిగేసరికి తనువు పులకరించింది, మనసు ఆనందంతో పొంగిపోయింది అని తన జ్ఞాపకాల్లో రాసుకున్నారు అన్నామలై స్వామి. కాబట్టి తన ఎదురుగా తనకి కనిపిస్తున్న ప్రతి నామము ప్రతి రూపము మహావిష్ణువే అని చూడగలగడం.
హ్మ్.
ఆయన భగవాన్ కాబట్టి అని అనుకోకండమ్మా.
కాదమ్మా.
ఎదురుగుండా కనిపిస్తున్న ప్రతి నామము ప్రతి రూపము వాసుదేవుడే అని చూడగలిగినప్పుడు మరి ప్రత్యక్షంగా చూస్తున్నావుగా.
చేతులు. హ్మ్. చూస్తున్నానమ్మా.
అవతలి నామరూపం కలిగిన వాడు కూడా నిన్ను ప్రత్యక్షంగా చూస్తున్నాడు.
హ్మ్.
నువ్వు నువ్వని వారు చూస్తున్నారు, వారు విష్ణు అని నువ్వు చూస్తున్నావు.
హ్మ్.
అహం విష్ణు రహం విష్ణు అహం విష్ణు రహం హరి. అవునా?
హ్మ్. హుహు.
నేను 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 అనేదంతా విష్ణువే అంతే.
విష్ణువే.
అందుచేత సృష్టిని పరమాత్మమయంగా చూడగలిగితే ఏది చూసినా ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా అంత పరమాత్ముడే సాక్షాత్కరిస్తాడు. నేను పరమాత్ముని, పరమాత్ముని నన్ను, నాలో పరమాత్ముడు, పరమాత్మలో నేను, నేనంటే పరమాత్ముడే అని తన్ను తాను ఆ పరమాత్మునిగా చూసుకోగలగడమే మహాముక్తి అనేటువంటి సందేశాన్ని అందించారు.